బుధవారం ఏరువాక పండగ సందర్భంగా యాలాల మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్. ఆయన గోవులు, ఎడ్లకు పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ పనులకు గొప్ప శుభారంభం అని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో రైతులు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
తలకాయ మీద లేపేదాన్ని. కట్టే, కట్టే. ఏరువాక పున్నం సందర్భంగా యాలాల మండల రైతాంగానికి, ప్రజానీకానికి అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, <clears throat> మరి ప్రతి సంవత్సరం కూడా రైతులంతా మరి ఈరోజు ఏరువాక పౌర్ణమితోటి రైతులకు ఎంతో పెద్ద పండుగ ఇది. రైతులు మరి ఈ రోజు నుండి తొలకరి వానలతోటే మరి వ్యవసాయాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి రైతులకు అన్ని విధాలా మరి మంచిగా వర్షాలు పడి పంటలు పండి రైతులు సుభిక్షంగా ఉండాలని మరి అందరినీ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎల్లవేళలా రైతులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ, మంచిగా పంటలు పండి రైతులంతా సుభిక్షంగా ఉండాలి. అదేవిధంగా రైతులతో పాటు మరి ఎవరైతే వ్యాపారస్తులు కానీ ఎవరున్నా కూడా మరి రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే భోజ్యం లేదు అన్నట్టుగా రైతులకు ఇది ఒకటి చక్కటి పండుగ కాబట్టి మరి అన్ని పశువులు కూడా మరి సుభిక్షంగా ఉండాలి, రైతులు కూడా మళ్ళీ చల్లగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.